నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నరేంద్ర మోదీ చాలామందికి ఇన్స్పైరబుల్ నేమ్ అది. ఎందుకంటే చాలా వినూత్నమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీ నిర్ణయాలు తీసుకున్నటువంటి వ్యక్తి కూడా. ఎందుకంటే ఆ రోజు కరెన్సీని మార్చడం అంటే ఈ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్స్ని మార్చడం, టూ థౌజండ్ తీసుకురావడం అంటే ఈ ఆషామాషి కాదు. కోవిడ్ టైంలో కూడా ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించారు అన్నది కూడా మనం చూసాం. So different type of experts. ఇది ఒక ఎత్తు అయితే, బీజేపీ పార్టీకి దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి ఆయన పనిచేస్తూ వచ్చినటువంటి పరిస్థితి. సామాన్య కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి స్థాయి, ముఖ్యమంత్రి స్థాయి నుంచి ఇప్పుడు రా భారతదేశానికి ప్రధానమంత్రిగా ఆయన ఉండడం అనేది నిజంగా ఆషామాషి విషయం అయితే కాదు. సో అలాంటి వ్యక్తి గురించి ఈ మధ్యకాలంలో కొన్ని అది వాస్తవాల అవాస్తవాల అన్నది పక్కన పెట్టేస్తే ఒక విషయం అయితే మాత్రం బయట కొంచెం చర్చనీయాంశంగా మారింది. అంటే నరేంద్ర మోదీ గారు ఈ టర్మ్ వరకే పీఎం ఉంటారు, తర్వాత రాజకీయ I mean రాజకీయాల నుంచి తప్పుకుంటారు, అంటే పార్టీ నుంచి తప్పుకుంటారు, అంటే ఈ ఈ బాధ్యతల నుంచి తప్పుకుంటారు, అంటే నెక్స్ట్ పీఎంగా నరేంద్ర మోదీ గారు ఉండరు అన్నది కొంతమంది యొక్క అభిప్రాయం. సరే ఉంటారా ఉండరా, అసలు ఏం జరుగుతుంది అనేది వివరాల్లోకి వెళ్తే కనుక, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సెప్టెంబర్లో రిటైర్డ్ అవుతున్నారా అంటే అలాంటి ఛాన్స్ లేదని నూటికి తొంభై తొమ్మిది శాతం మంది అనుకుంటారు. కానీ ఒక్క ఒక విషయం మాత్రం కొన్ని ఆశలు పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. వారిలో శివసేన ఉద్ధవ్ థాక్రే వర్గానికి చెందినటువంటి సంజయ్ రౌత్ కూడా ఉంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదివారం నాగపూర్లోని ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో ఓ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనిపై సంజయ్ రౌత్ కీలక వ్యాఖ్యలు చేశాడు. మోదీ సెప్టెంబర్లో రిటైర్డ్ కావాలనుకుంటున్నారని, ఆ విషయాన్నే ఆయన ఆర్ఎస్ఎస్ ప్రముఖులతో మాట్లాడారని చెప్పుకో చెప్పుకొచ్చారట. ప్రధానమంత్రి మోదీ చాలా కాలంగా ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి వెళ్ళడం లేదు. ఇదే విషయాన్ని సంజయ్ రౌత్ చెబుతున్నారు. దేశ నాయకత్వంలో మార్పు రావాలని ఆర్ఎస్ఎస్ కోరుకుంటుందని ఆయన చెబుతున్నారు. తనకు అత్యంత విశ్వసనీయ సమాచారం ఉంది అంటున్నారు. బీజేపీలో డెబ్బై ఐదు ఏండ్ల నిబంధనను గతంలో తీసుకువచ్చారని, అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు రాజకీయాల్లో ఉండాలి, తర్వాత ఉండకూడదని తీసుకువచ్చారని, ఈ నిబంధన కారణంగా అద్వానీ, మురళీమోహన్ జోషి, వెంకయ్య నాయుడు వంటి సీనియర్ నాయకు నేతల యొక్క నేతలు విశ్రాంతినివ్వడం జరిగింది. అదే రూల్ నరేంద్ర మోదీ కూడా అప్లై చేస్తారా అన్నటువంటి ప్రశ్నలు కొంతకాలంగా వినిపిస్తూ ఉన్నాయి. సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఆయనకు డెబ్బై ఐదు ఏండ్లు వస్తాయి. అందుకే సంజయ్ రౌత్ ఊహాగానాలను ప్రారంభించారని అనుకోవచ్చు. అయితే మోదీ ఎట్టి పరిస్థితుల్లోనూ రిటైర్డ్ అయ్యే అవకాశం ఉండదని బీజేపీ వర్గాల్లో గట్టి నమ్మకం ఉంది. మోదీ లేని నాయకత్వాన్ని అంగీకరించే అవకాశం ఉండదు. పార్టీ కోరిక మేరకు ఆయనకు డెబ్బై ఐదు ఏండ్ల నిబంధన నుంచి మినహాయింపు లభించడం సహజమే. కానీ అప్పటి వరకు ఆయన రిటైర్మెంట్పై చర్చలు జరుగుతూనే ఉంటాయని అనుకోవచ్చా? నిజం, సమర్థవంతమైనటువంటి నాయకుడికి రిటైర్మెంట్ అనేది ఇవ్వకూడదు. ఎందుకంటే ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నటువంటి తరుణంలో ఆయన రిటైర్డ్ అయిపోయారు అనుకో, ఆయన ఆలోచనలన్నీ కూడా బ్రేక్ అయిపోతాయి బ్రేక్ అయిపోతాయి కాబట్టి చూడండి, ఉన్న రోజులు ఉంటాడు, ఇబ్బంది ఏముంది, అదే నష్టమేం కాదు కదా. సో అది ఆ పార్టీ యొక్క అంతర్గత అంశం. ఇది సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకే, సెవెంటీ ఫైవ్ రాగానే వెంకయ్యనాయుడు గారు బీజేపీ పార్టీ దూరం అయ్యారు కదా, అద్వానీ గారు దూరం అయ్యారు కదా, ఇవి కాదు కదా రీజను. ఆల్టర్నేట్ సోర్స్ ఏడుంది? నరేంద్ర మోదీ తర్వాత నెక్స్ట్ ఎవరు? Amit Shah. So Amit Shah P M అవుతారా? అమిత్ షా గారు పిఎం అయితే మరి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎవరు పట్టు ఉంటుంది? కాబట్టి ఇది ఊహాజనితమైనటువంటి అని అనుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఉండవచ్చు, ఆ బీజేపీ పార్టీలో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ పెట్టుకోవాలి, తర్వాత రాజకీయాలకు దూరం ఉండాలనే నిబంధన ఏమైనా ఉండవచ్చునేమో. కానీ ఇది కుదురుతుందా లేదా అని అంటే నాకు తెలిసి అసాధ్యమే అని అనుకుంటున్నా. ఎందుకంటే నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం బాగుంది, బాగున్నప్పుడు ముందుకు పోవడం అంటే కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కొంతమంది ప్రతిపక్షాలు వచ్చేసి దీన్ని అల్లకల్లోలం చేశారనో లేకపోతే తప్పులు చేశారనో ఇంకోటి ఇంకోటి రకరకాలుగానే మాట్లాడ మాట్లాడవచ్చు. కానీ అది కా అవి పక్కన పెట్టేస్తే మోదీ గారు ఉంటారని నా యొక్క పర్సనల్ ఒపీనియన్. ఏం జరుగుద్ది అనేది చూడాలి. Thank you.